ం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకషపుష్పబాన చాపాం అనిమాదిరావృత మయూకై అహమివ విభావే భవాయి శ్రీమాత్ర ప్రేక్షకులకి అలల్తాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సూర్య భగవానుడు యొక్క మార్పు మూలంగా కలిగేటువంటి గొప్ప ఫలితాలేమిటి అదేవిధంగా ఏ విషయాల పట్ల చక్కగా ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి మరియు సూర్య ఉపాసన వల్ల ప్రత్యేకంగా మనకి ఈ ఆగస్ట్ పదిహేడవ తేదీ నుంచి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు నెల రోజుల పాటు సింహరాశిలో తన ఓన్ హౌస్లో సూర్యభగవానుడు కేతువుతో కలిసి ఉంటాడు జనరల్గా ప్రతి సంవత్సరం సూర్యుడు ఆ తేదీలో వస్తున్నప్పటికీ కేతువుతో కలిసి వచ్చి ఉన్నప్పుడు మీరు చేసే ఉపాసనలో ఒక తారాస్థాయికి చేరుకునేటువంటి స్థితి ఉంటుంది కాబట్టి మీరు ఈ నెల రోజుల పాటు ఏం చేయాలనేది కూడా నేను మీకు లో చెప్తాను ఎందుకంటే సూర్య భగవానుడు కీర్తికి ప్ర ప్రమోషన్స్కి సంతానానికి ఆరోగ్యానికి వీటన్నిటికీ కారకుడు కాబట్టి ఈ ఉపాసన వల్ల మీ అందరికీ కూడా బాగుంటుంది అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది మాత్రం సాక్షాత్ ఫలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకం వారికి చూసుకున్నట్లయితే మీకు రెండవ స్థానంలో ధన ధన కుటుంబ స్థానంలో రవి యొక్క సంచారము కేతువుతో కలిసి ఉంది దీని మూలంగా ఫైనాన్షియల్గా ఆరోగ్యపరంగా అంటే ఆరోగ్యపరమైనటువంటి వాటి మూలంగా ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది ఇక్కడ ఎప్పటి నుంచో చూడండి కొంతమంది అంటుంటారు ఏమండి నేను ఒక హాస్పిటల్ పెట్టుకోవాలి క్లినిక్ పెట్టుకోవాలి లేకపోతే ఏదైనా సర్వీసెస్ సర్వీస్ మోటో సర్వీసెస్ రిలేటెడ్ కంటే ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఫుడ్ అనుకోండి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఎక్సర్సైజెస్ అనుకోండి ఏదైనా మీ యొక్క ధనయోగం అనేది ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి దానికి సంబంధించిన దాంట్లో కొంత డెవలప్మెంట్స్ వస్తాయి ఆల్రెడీ మీరు ఒక డాక్టరో లేకపోతే ఒక థెరపిస్టో లేనట్లయితే ఒక ఆసనాలు నేర్పించేటువంటి ఒక వ్యక్తి అయినట్లయితే ఇంకా మీకు ఇంకా బాగా సపోర్టివ్గా ఉంటుంది ఇక్కడ డిపెండ్ ఆన్ మీ పర్సనల్ చాట్లో మీరేంటనే దాన్ని బట్టి కూడా గోచార గ్రహాలు మీకు సపోర్ట్ చేస్తూ ఉంటాయి బట్ గా చూసుకుంటే ఈ యొక్క ఆరోగ్య సంబంధించిన విషయాలు చాలా బాగుంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే నా మీకు ఎప్పుడైతే రెండులో కుజుడున్నాడో మూడులో ఉన్నాయో రెండు మూడు స్థానాల్లో అధిక గ్రహాలు ఉన్నాయో ఈ నాలుగవ స్థానాన్ని కొంచెం వెనక్కి లాగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే వాహనాల మీద వెళ్ళేటప్పుడు కాస్త స్లోగా వెళ్ళడం ఎక్కువ స్పీడ్గా వెళ్లకుండా అలాగే కొంచెం ఏదైనా రీసెర్చెస్ చేసేటప్పుడు కొంతమంది చూడాలి ల్యాబ్స్ చేస్తుంటారు రోడ్లు దాటేటప్పుడు తాతగారి ఆస్తికి సంబంధించినటువంటి విషయాల్లోని ఈ యొక్క అంశాల్లో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ ఏంటంటే రెండులో రవికేతులు ఉండి మూడులో పూజులు ఉన్నందుకు కొంచెం ధైర్యంగా స్టెప్ తీసుకోవడం ఇట్లాంటివి కూడా ఇస్తాడు ఏదైనా మొండిగా స్టెప్ తీసుకోవడం ధైర్యంగా స్టెప్ తీసుకోవడం క్రియేటివ్ లో రాణించడం సినిమా ఫీల్డ్లో రాణించడం ఇటువంటివన్నీ కూడా ఇస్తాడు మంచి కార్యాలకు మీరు ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేసి మంచి కార్యాలకు ఖర్చు పెట్టడం ఇవన్నీ కూడా ఇస్తాడు అయితే మీరు ఇక్కడ చేయవలసింది ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది ఈ నెల రోజుల పాటు ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు ఉన్నటువంటి సూర్యుడు న్యాచురల్గా ఫిఫ్త్ హౌస్లోకి ఎంటర్ అయినప్పుడు మనకి చెప్తూ ఉంటారు శాస్త్రాల్లో సూర్యుడు నమస్కార ప్రియుడు అని సాక్షాత్ సూర్యుల్లోనే అందరూ ఉన్నారని చెప్తుంది శాస్త్రం అంటే ఎవరెవరు ఉన్నారు పితృదేవతలు అమ్మవారు అందుకే చూడండి నామాల్లో భానుమండల మధ్యస్థ భైరవీ సూర్య సూర్యచంద్రులు ఇద్దరు అట లలితాహాసనామాలు చెప్తారు నేత్రస్థానాల్లో ఉంటారట అంటే మనం అనుకుంటాం మనం ఎవరికి చూ కి కనబడకుండా మనం చాలా చేయాసం ఎవరు చూడట్లేదని సూర్య సూర్యచంద్రులు సాక్షులట అలాగే చెవుల స్నాన స్థానాల్లో ఉంటారట అంటే ఇవి తాటంక యుగలి భూత తపన ఉడుప మండల అదేవిధంగా స్థనములుగా ఈ లోకాలని పాలించాలిగా సూర్యచంద్రుల వల్లే వర్షాలు పడుతున్నాయి ఔషధం అవుతున్నాయి పంటలు పండుతున్నాయి అంటే కాబట్టి ఏంటి అమ్మవారు తన చూపు చేత సూర్యచంద్రులు యొక్క అను సూర్యచంద్రుల సంబంధంతో ఉంటుంది అన్నిటిని చూస్తూ ఉంటుంది అన్నిటిని వింటూ ఉంటుంది అన్నిటినీ పాలిస్తూ ఉంటుంది అంటుంటారు కాబట్టి మీరు సూర్యచంద్ర ఆరాధన ఈజ్ ఈక్వల్ టు అమ్మవారి ఆరాధన అందులో ముఖ్యంగా సూర్యుల్లో ఈశ్వరుడు ఉంటారు నారాయణుడు ఉంటాడు సప్త అంటే మహర్షులు ఉంటారు అలాగే ఇక్కడ పితృదేవతలు అప్సరసలు అందరూ ఉంటారట అంటే ఒక్క సూర్యభగవాను కనుక ఆరాధిస్తే అనేక మంది దేవతలు సకల కోటి దేవతలు అంటే సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది దీంతో పాటు ఎవరైతే పర్టికులర్గా కొన్ని ఆటంకాలు కలుగుతున్నాయండి నాకు ప్రతి దాంట్లోనే ఎందుకంటే సూర్యుడితో కేతు ఉన్నాడు ఇక్కడ ఈ సంవత్సరానికి అధిపతి కూడా సూర్యుడు అయ్యాడు రాజ్యాధిపతి ఇలాంటి ఉంటారు కదా రాజ్యాధిపతి సూర్యుడైనందుకు మెడికల్ రిలేటెడ్ పరంగా అదేవిధంగా దేశానికి పేరు వచ్చేటువంటి విషయంలో దేశ రాజకీయ వీటిల్లో కూడా కొంతమందికి మార్పులు చేర్పు ఎందుకంటే రేదా అక్కడికి వచ్చి కేతు వచ్చాడు అందుకని కొంత రాజకీయ పరంగా కొంతమంది మార్పులు ఎందుకు ఇదంటే ఇది గోచార ఫలితాలు చూపిస్తున్నాయి ఇక్కడ అదొకటి కుజుడు ఇంతకాలము మీకు సూర్యుడు ఉండే రాశిలోనే ఉంటూ ఇప్పుడు కుజుడు ధనసులో మనకి కన్యా రాశిలోకి వచ్చేసాడు ఆ వచ్చేసి ధనస్సుని మీనాన్ని కూడా వీక్షిస్తున్నాడు ఆయన సప్తమ దృష్టితో నాలుగో దృష్టితో కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అంటే క్లియర్గా ఇది భూముల యొక్క విలువలు పెరుగుతాయి భూముల వల్ల కొంత వివాదాలు కూడా ఏర్పడతాయి అలాగే కొంత ఈ భూకంపాలు కూడా రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది పూజలు ఎప్పుడైతే కన్యా రాశిలోకి మనకి ఆల్మోస్ట్ జూలై ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతుంటుంది ఇది కాకపోతే ఆగస్టు పదిహేడు నుంచి మనం ఈ చెప్పుకుంటున్నాం కాబట్టి ఆగస్టు పదిహేడు నుంచి వచ్చే ఫలితాలు కాబట్టి సూర్యుడికి సంబంధించినవి అవి అయితే ఈ భూముల రేట్లు పెరగడం ఈ రవి ఓన్ లోకి వచ్చినందుకు దేశగ దేశకాల మాన పరిస్థితుల్లో ఒక ఆరోగ్యానికి ఒక పెద్దపీట వేయడం అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా ఈ రాజకీయ మార్పులు కానివ్వండి పేరు ప్రఖ్యాతులు రావడం కానివ్వండి వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా ఈ గురువు కూడా ఎగ్జాల్ట్ అవుతున్నాడు అంటే రవికి అటు గురువు ఇటు సూర్యుడు వస్తున్నాడు గోచారంలో కాబట్టి గురువు ఎప్పుడైనా మేనకాతలు ఉన్నప్పుడు అది కూడా కర్కాటక రాశిలో ఉండి రవి అక్కడ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే కొంచెం బంగారం ధరల విషయంలో కూడా కొంచెం పెరిగి ఆ సూర్యుడు అక్కడ ఉన్నంత కాలము పెరిగి తర్వాత మళ్ళీ ఆగుతుంది ఉట్టికేతు అక్కడ ఉన్నప్పుడు సిల్వర్ కూడా పెరుగుతుంది నవంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాల్లో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జో మే నుంచి ఇంకా బాగా పెరుగుతుంది సిల్వర్ రేట్ రేటర్ ఏ సో ఇక్కడ ఏంటంటే ఇవి పెరగడము అదేవిధంగా కుజుడు ప్రత్యేకంగా ఈ సంవత్సరానికి అధిపతి సైన్యాధిపతి కుజుడైన మన బుధుడైనందుకు ఇక్కడ ఏమవుతుంది అంటే కుజుడు కన్యారాశిలోకి రాశిలోకి ఎంటర్ అయినందుకు ఒక దాదాపుగా ఒక ఇరవై దేశాల నుంచి మన దేశానికి అను ఆయుధాలను సరఫరా చేయమని ఇప్పుడు కాదు ఆల్మోస్ట్ మీకు విధానంలోకి ఎంటర్ అయినప్పుడే ఇచ్చేస్తాడు అంటే ఒక మూడు నెలల నాలుగు నెలల క్రితమే ఇచ్చేస్తాడు ఇప్పుడు ఇంకొంచెం అది ఇంకా స్ట్రాంగ్గా రావడం తద్వారా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఇంకాస్త బలపడ్డం అనేటువంటిది జరగనుంది ఇక ఈ సూర్య ఉపాసన చేసేటువంటి ఈ నెల రోజుల పాటు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏమిటంటే మనం ఒక ఒకటి సిద్ధించాలి అంటే కొన్ని పాటించాలండి ఎందుకు మనం జిమ్కి వెళ్తాము జిమ్కి వెళ్ళినప్పుడు జిమ్ ట్రైన్ రేంజ్ చెప్తున్నాడు బాబు ఈ ఫుడ్స్ తినవు ఈ ఫుడ్స్ అని చెప్తాడు ఒక ఆయుర్వేదం వాడుతున్నాము నువ్వు పలానా పలానా ఐటమ్స్ పక్కకు పెట్టి లేకపోతే షుగర్ రివర్సల్ ప్రోగ్రామ్ చేస్తున్నాము ఇవి తినకండి ఇవి తింటుంది తినండి అని చెప్తున్నాం అంటే అవి ఎవరు చెడ్డవనో అనో కాదు మీరు చేసే డైట్కి అది కరెక్ట్ కాదు అలాగే సూర్య ఉపాసన చేసేవారు ప్రత్యేకంగా వీలైనంత మట్టుకు నాన్ వెజిటేరియన్ని మధువు మధుము మాంసము అంటారు శ్రీ తైల మాంసాన్ని త్వజత ఆదివారాలు స్త్రీని కలవకూడదు మధుము మాంసం తీసుకోకూడదు తలకి నూనె రాసుకోకూడదు అనేటువంటి నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి సూర్య అనుగ్రహం ఉంటుంది సూర్య అనుగ్రహం కనుక మీకు పరిపూర్ణంగా వచ్చింది అంటే ఒక్కసారి మీరు సూర్యుడి ముందు ఇలా నమస్కరించుకొని మీ క్వశ్చన్ అడిగితే మీ చెవుల్లో అతని యొక్క ఆన్సర్ వినిపిస్తుంది స్పష్టంగా అది ఎవరికైనా నాకు మీకు అందరికీ వినిపిస్తుంది అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది పేరుకు పేరు మంచి చూడండి ఏమిటోనండి పేరు రావట్లేదు మా ఆఫీస్లో నా క్రెడిట్ అంతా పక్లు కొట్టేస్తున్నారంట అలా కాకుండా మీ పేరు పేరు వస్తుంది అలా అదేవిధంగా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది మరియు రాజకీయ పరంగా కూడా చక్కటి స్టేజ్కి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి చేయండి అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత